అస్మద్గురుభ్యో నమః. నరత్వం సింహత్వం రెండూ కలుపుకొని ఆవిర్భవించిన నృసింహస్వామిని చూడగానే బెక్క చచ్చిపోయాడట హిరణ్యకశిపుడు. ఒక్కసారిగా కంగారు పడ్డాడు. ఏమిటి, చేతుల్లోంచి అనగా చేతిలో చెయ్యి వేసి చరిస్తే ఆ నఖముల సందుల్లోంచి బయటపడ్డాడు హిరణ్యకశిపుడు. క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. కనిపించగానే వాడిని పట్టుకుని తీసుకుని వెళ్ళాడు. ఎక్కడికి? ద్వారంలోకి వెళ్ళి కూర్చున్నాడు. ఏం చేశాడు? తన తొడలపై పడుకోబెట్టుకున్నాడు. వాడిని చీల్చి పారేశాడు నరసింహస్వామి. అలా నరసింహస్వామి చీల్చేసరికి పది దిక్కులు పటమట దిక్కులు అయిపోయాట. హిరణ్యకశిపుని వక్షస్థలం నుండి చిమ్మిన రక్తపు కాంతి దిక్కులపై పడి అవి ఎర్రగా మారిపోయాయట. సాయం సంధ్యా సమయంలో హిరణ్యకశిపుని చీల్చాడు పరమాత్మ. సాయం సంధ్య అంటే పగలు రాత్రి రెండూ కావు. సూర్యుడు అస్తమించి ఇంకా నక్షత్రాలు ఉదయిస్తే కానీ రాత్రి కాదు. సూర్యుడుంటే కానీ పగలు కాదు. సంధ్యాకాలం పగలు కానీ రాత్రి కానీ కాదు. నఖములతో చీల్చాడు. ఇవి ప్రాణమున్నవి కావు, ప్రాణము లేనివి కావు. తీసేస్తే బాధ కలుగదు కనుక ప్రాణం లేనివి, మళ్ళీ పెరుగుతాయి కనుక ప్రాణం ఉన్నవి. కనుక ప్రాణం ఉందో లేదో చెప్పలేని నఖములతో చీల్చాడు పరమాత్మ. నఖములు ఆయుధములు కావు. నఖములే ఆయుధములు అయితే లక్ష్మీదేవి కపోలములు ఏమైపోతాయి అని అడుగుతాడు. నఖములు అంటే నకరాహ, కర్కశముగా ఉండునవి అని అర్థము. గడప మీద కూర్చుని చీల్చాడు అంటే ఇంట్లో కాదు, బయట కాదు. ఆ తొడల మీద పెట్టుకుని చీల్చాడు అంటే ఆకాశంలో కాదు, భూమి మీద కాదు. అలా చీల్చటంలో కూడా నరుడి చేత గాని మృగం చేత గాని చావుండకూడదని కోరుకున్నవాడు. అందుచేత నరసింహాకృతితో చీల్చాడు. ఓ బ్రహ్మదేవా, నీ చేత సృష్టించబడిన భూతజాలంలో ఎవరి చేత నాకు చావు ఉండకూడదు అని అడిగాడు. బ్రహ్మ సృష్టిలో ఒక్క సింహం ఉంది, ఒక నరుడు ఉన్నాడు. కానీ ఈ నరసింహ రూపం బ్రహ్మ సృష్టిలోనిది కాదు.
బ్రహ్మనే సృష్టించినవాడు పరమాత్మ. కాబట్టి బ్రహ్మ సృష్టిలోనిది కాదు ఈ రూపం. అలా చీల్చటం భగవానునికి తగునా అంటే భగవానుడు పరమ దయాళువు కదా. అసలు భగవానుని ఉద్దేశం చీల్చటం కాదు. భగవానుడు హిరణ్యకశిపుని ఒడిలో పెట్టుకొనగానే కొంతసేపు పెనుగులాడాడు. తరువాత మూర్ఛపోయాడు. అసలు భగవానుడు వచ్చింది అంతటా ఉన్నాడు పరమాత్మ అన్న ప్రహ్లాదుని మాట నిజం చెయ్యటానికి. వేదమే చెప్పింది ఈ మాట. పరమాత్మ అంతటా నిండి ఉంటాడని ఈశావాస్య మిగుదం సర్వం అని హిరణ్యకశిపుడు ఒప్పుకుంటే కదా వచ్చినందుకు ప్రయోజనం ప తడుతున్నాడు పరమాత్మ లేవలేదు. అప్పుడు ఒకవేళ మనస్సులో అయినా ఒప్పుకున్నాడేమో అని తెరిచి చూశాడు. ఎక్కడా అలాంటి భావనలు కనిపించలేదు. ఇంకెందుకని వదిలేశాడు. హిరణ్యకశిపుడు మరణించాడు. అలా చీల్చటం కూడా హిరణ్యకశిపునికి ఉపకారమే. ఒకసారి తన భక్తులందు అపచారము చేసి మూడు జన్మలు పరమాత్మ నుండి ఎడబాటు పొందాడు. ఇప్పుడు ప్రహ్లాదుని విషయంలో హిరణ్యకశిపుడు చేసే అపచారాలకు మరి మూడు వందల జన్మలైనా ఎత్తాల్సి ఉంది. అందుచే ఈ శరీరాన్ని తొలగించి వేశాడు. అందుచే ఉపకారమే చేశాడు భగవానుడు. ఈ సంహరించటంలో నృసింహస్వామి వైభవం గోచరిస్తోంది. హిరణ్యకశిపుని చంపటమే ప్రధాన లక్ష్యం అయితే వైకుంఠంపైకి దండయాత్రకు వచ్చినప్పుడే సంహరించి ఉండేవాడు. కారణం, ఆయనను తిట్టేడని కోపం లేని భగవానునికి తన భక్తుడైన ప్రహ్లాదుని హింసించాడని కోపం. ఒకవేళ పరమాత్మ హిరణ్యకశిపుని చంపాలనుకుంటే నరసింహావతారం ఎత్తాల్సిన పని లేదు. కారణం, బ్రహ్మ ఇచ్చిన వరాలు ఆయన పరిధికి లోబడి మాత్రమే పనిచేస్తాయి. పరమాత్మ సంహరించదలుచుకుంటే ఈ వరాలేమీ అడ్డురావు. కానీ తన ప్రభుత్వంలోని బ్రహ్మగారి మాటను నిజం చెయ్యటానికి, తన భక్తుడు భగవంతుడు అంతటా ఉన్నాడు అనే మాటను నిజం చెయ్యటానికి ఒక అవతారాన్ని స్వీకరించిన వాడు పరమాత్మ.
పరమాత్మ చాలా కోపంగా ఉన్నాడు. బ్రహ్మదేవుడు వచ్చి స్తోత్రం చేశాడు. అయినా ఏమీ శాంతించలేదు. రుద్రుడు వచ్చి స్తోత్రం చేశాడు. అయినా శాంతించలేదు. మరి ఇంకెవరు వచ్చారో తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.